సత్యయుగము లేదా కృతాయుగంలో దేవతలు రాక్షసులు వేరే వేరే లోకాల్లో ఉండేవారు. ఆ త్రేతాయుగంలో వేరు వేరు ప్రాంతాల్లో, ఒకే లోకంలో వేరు వేరు ప్రాంతాల్లో ఉండేవారు. ద్వాపర యుగంలో ఒకే ఇంట్లో ఉండేవారు. మరి కలియుగంలో ఒక వ్యక్తులనే ఈ దైవీ గుణాలు అసుర గుణాలు ఉన్నాయి. అప్పుడు వ్యక్తికి వ్యక్తికి మధ్య పోరాటం జరిగేది అంతకుముందు యుగంలో, ద్వాపర యుగంలో. మరి ఇప్పుడు ఒక వ్యక్తిలోనే ఈ రెండున్నాయి. కాబట్టి నిరంతరం ఆత్మకు మనస్సుకు ఎప్పుడు ఒక ఫైట్ జరుగుతూనే ఉంటుంది. ఏ విధంగా? ఎందుకంటే దైవీ గుణాలు ఉన్నాయి, అసుర గుణాలు ఉన్నాయి. ఈ ప్రకృతి వల్ల జనించినటువంటి ఈ గుణాలు, అసుర గుణాలు, దైవీ గుణాలు కలిగినటువంటి ఆత్మతో నిరంతరం పోరాటం జరుగుతూనే ఉంటుంది, ఇతరులతోని పోల్చుకోవడం ద్వారా. ఎందుకంటే తొంభై తొమ్మిది శాతం మంది సామాన్య జనాలు ప్రాపంచికంలో ఉన్నారు.